మానవులకు సంపదను సౌఖ్యములన్నింటినీ వృద్ధి నొందించునది. పరమగోప్యమైనది. సకల పాపములను పోగొట్టునది. పుత్ర పౌత్రాదులను వృద్ధి చెందించున్నది. ఓ పాండవులారా, తొలి ఈ వ్రతమును పరమేశ్వరుడు కుమారస్వామికి ఉపదేశించెను. కుమారస్వామి పరమేశ్వరుని పృచ్ఛ చేసిన రీతియు, ఆ పరమేశ్వరుడు కుమారునికి బదులు చెప్పిన రీతియు ఎరింగించదను వినుడు. మునులందరికీ ఉనికిపట్టైన రమ్యమైన కైలాస పర్వత శిఖరంబున నవరత్నములచే చెక్కబడిన కల్పవృక్షము క్రింద బంగారు సింహాసనము మీద లోకులకు మేలు చేయునట్టి ఈశ్వరుండు కూర్చుండి ఉండగా, కుమారస్వామి జనులకు మేలు చేయకోరినవాడై తండ్రిని చూచి, ఓ భగవంతుడా, మానవులు ఏ వ్రతము ఆచరించినా అతనికి సాటిలేని సంపదలు కలుగును. పుత్రపౌత్రాదులు ధనము కలవాడై మనుష్యుడు సుఖము కలిగి ఉండుటకు ఏ వ్రతము చేయవలెను? ఓ మహాదేవా, నాకు వ్రతములలో ఉత్తమోత్తమమైన ఆ వ్రతమును అనుగ్రహింపుము అని అడుగగా, శివుడును తన కుమారుని చూచి ఇట్లనియే: కుమారా, సకల సంపదలు, దీర్ఘాయుష్షు, కోరిన కోరికలు, పశువులను ఒసగునట్టి గణపతి PUJA అనడి ఒక వ్రతము కలదు. ఆ వ్రతమును భాద్రపద శుక్ల చతుర్థినాడు ఆచరించవలెను. ఆ దినమున ఉదయమున లేచి స్నానము చేసి శుచిర్భూతుడై సంధ్యావందనము మొదలగు నిత్యకర్మలు చేసుకొని తన శక్తికి తగినట్లు ద్రవ్యలోపము చేయక వెండితో గాని బంగారముతో గాని తుదకు మట్టితో గాని వినాయకుని ప్రతిమను చేసుకొని తన ఇంటి యొక్క ఉత్తర వైపున ఒక పాలవల్లి నేర్పరిచి దాని నడుమ ఎనిమిది దళములు గల కమలములను యవలతో గాని బియ్యపు పిండితో గాని నిర్మించి అచ్చట ఆ ప్రతిమను పెట్టి భక్తిపూర్వకముగా తెల్లని గంధముతోనూ అక్షతలతోనూ పువ్వులతోనూ గరికపోచలతోనూ ఇరువది యొక్క పత్రములతోనూ PUJA చేసి ధూపదీపములను సమర్పించి నేతితో వండిన కుడుములు ఇరువది ఒకటి దినుసునకు వంతున ఇరువది ఒకటి టెంకాయలు, ఇంకను అరటిపండ్లు, నేరేడు పండ్లు, వెలగ పండ్లు, చెరకుగడలు మరియు అనేక విధములకు భక్ష్యములు పండ్లును నైవేద్యము పెట్టి వినాయకుని సన్నిధిని నాట్యము సల్పి పాటలు పాడి పురాణ పఠనము మొదలగు ఉపచారములచే వినాయకుని తనివి నొందించి వేదాధ్యయన పరులైన బ్రాహ్మణులకు వాయనదానంబు చేసి పిమ్మట తానును తన బంధువులను మిత్రులను తృప్తిగా నూనె.